హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా పెరట్లో అరటి గెల వచ్చేసింది. అరటి గెల ఒకటి వచ్చేసిన తర్వాత అరటి చెట్టుని కొట్టేయాలంట, ఉంచకూడదనేసి అంటున్నారు. అందుకే మేము అరటి గెల ఒకటి కట్ చేసేసి ఇంకా చెట్టునైతే నరికేస్తున్నాం. ఇట్లాగా నరికేసేసాము పూర్తిగా. ఇంకా అది చెట్టుని పక్కకు తీసి వేస్తున్నాడు చూడండి ఒకసారి. అసలు ఎంత లావు అంటే అసలు చెట్టు వచ్చింది, మొదలు చాలా లావు వచ్చింది. అసలు ఆ చెట్టు అయితే నీళ్ళు వాటరు అసలు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎందుకు అంటే అసలు ఆ వాటర్ తాగితే మంచిది అనేసి చాలామంది అంటూ ఉంటారు, కానీ నేను తాగలేదు. కాకపోతే మీకు చూపిస్తున్నాను. ఆకులు కూడా అసలు చూడండి అసలు ఎలా వచ్చేసాయో. ఆకులు అన్నిటినీ తీసేస్తూ ఉన్నాను. మా చెట్టుకి ఇప్పుడు ఇది ఒక చెట్టు నరికేసింది. ఇంకొక చెట్టు ఏంటంటే పైన ఉంది, అదేమో అందట్లేదు. దాన్ని ఎలాగా కొయ్యాలో ఏంది అనేసి ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. అసలు చెట్టులు అయితే చాలా హైట్ పోయినాయి. అసలు ఆ గెల అయితే అసలు ఉంది, చాలా పెద్దగా ఉంది. సుమారు ఇంచుమించు నా అంత పొడవు ఉన్నట్లు అనిపిస్తుంది. అదైతే అంత పొడవు ఉందనమాట కాయలైతే. గెల అసలు అరటి గెల అసలు ఎంత పెద్దగా వచ్చిందో అంత పెద్దగా వచ్చింది. అది కొయ్యటానికి ఎన్ని అవస్థలు పడ్డామో, ఎంత కష్టపడ్డామో అయితే మాకే తెలుసు. అది చెట్టేమో వంగట్లేదు. ఇంక మా ఆయన ఏం చేశాడు అంటే చెట్టుని కొంచెం ఒక్కరువ గాయం చేసి కిందకైతే వంచబోవడానికి వెళ్ళాడనమాట. వంచేస్తున్నాడు. అట్లాగా వంచుతూ ఆడ ఆ అరుగు మీద ఉండాడనమాట. ఎంతంటే అరటి చెట్టు పక్కన ఒక అరుగు పెట్టేస్తున్నాము. అట్లాగా చెట్టు పడిపోయింది టక్కన. కానీ గెలని కింద పడకుండా పట్టేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడనమాట. చిన్నగా అలాగా అంత కష్టపడి ఇంత కష్టపడి చేస్తూ ఉంటే చిన్నగా అరటి చెట్టు అయితే కింద అయితే పడిపోయింది. కానీ కింద పడిపోయింది అనేసి చివర ఉంటుంది కదా, మనం అంటే ఫస్ట్ అరటి గెల కాయలు వేసిన తర్వాత పువ్వు కట్ చేస్తే కాయ లావుగా అవుతాయంట. అలాగా లావుగా అవడానికి అలా కింద మేము పువ్వు కట్ చేసాము. అలా కట్ చేసిన తర్వాత కాయలు అయితే బాగా లావుగా సైజుగా వచ్చేసినాయి, బాగా వచ్చేసింది. అసలు వెయిట్ ఉంది, అసలు అరటి గెల చాలా చాలా వెయిట్ ఉంది. మా ఆయన అయితే కింద పడకుండా పట్టేసుకున్నాడు దాన్ని. ఇంకా కత్తి నా చేతికిచ్చి కట్ చేయమన్నాడు, కట్ చేస్తాను. ప్లస్ వచ్చేసి స్టూల్ మీద ఉంటే ఇదిగో పట్టుకో అంటే దాన్ని మొయ్యలేకపోయాను అనమాట. అంత వెయిట్ ఉంది అసలు, ఎంత పెద్ద గెల చూడండి అసలు. ఇంకిద్దరం పట్టుకొని తీసుకొచ్చి అక్కడ పెట్టేసాము. ఒక కాయ పండిపోయింది, పండినవి చాలా ఉన్నాయి, కొన్నేమో ఉడతలు కొట్టాయి, అలా కూడా ఉన్నాయి, అవి కూడా తీసేయలేదనమాట. ఇంకా చూడండి అసలు నేను అప్పటికప్పటికే అసలు నా నోరైతే ఊరిపోయింది. అరటికాయ ఎప్పుడెప్పుడు తిందామని అనిపించింది. మా ఆయనకి ఇస్తూ ఇస్తూ కూడా నేను టక్కన మళ్ళీ కొరికేసి కొంచెం అయితే ఇచ్చేసినాను అనమాట. మాకైతే చాలా నవ్వు వచ్చేసింది.
చూడండి అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో చక్కెరకేళి అండి. మీరు కూడా మీ పెరట్లో వేస్తుంటే ఇట్లాగే ఎంత పెద్ద గెల వచ్చిందో నాకు కూడా వీడియో చేయండి. నెక్స్ట్ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఎందుకంటే ఈ అరటి గెలని అక్కడి నుంచి మా పెరట్లో నుంచి మళ్ళీ ఇంటికి మోసుకొని వచ్చామన్నమాట. మోసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టేసరికి నా పని అయితే అయిపోయింది. మా ఆయన ఏంటంటే గెల మోసుకొచ్చాను కదా అని చెప్పనేసి ఒక అరటికాయ తీసేసుకొని మళ్ళీ తినేస్తున్నాడు. అంటే అంత టేస్టీగా ఉన్నాయన్నమాట అరటికాయలు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా స్వీటు, అసలు ఎంత స్వీట్ అంటే అంత స్వీట్ ఉంది, అంత టేస్ట్ ఉందన్నమాట. మనము బయట మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న అరటికాయలు కూడా ఇంత టేస్ట్ ఉండవు. ఎందుకంటే ఇది మన చెట్టు పండిన కాయ కదా, అందుకే చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Okay, bye bye.